Andhrapradesh రాష్ట్రంలో dsc అభ్యర్థులు కూడా నమస్కారం. సో dscకి సంబంధించి 2026లో మనకి జనవరిలో ఏదైతే dscకి సంబంధించి MENTORSHIP ప్రోగ్రామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఒక బ్యాచ్ అయితే రన్ అవుతూ ఉంది. బ్యాచ్ 2 వచ్చి ఈ యొక్క జనవరి 1వ తారీఖు నుంచి ప్రారంభం కానుంది. అయితే ఈ యొక్క dsc SGT MENTORSHIP కోర్సుకి సంబంధించి కొన్ని ముఖ్య అంశాలు తెలుసుకోబోయే ముందు దీని ఆఫర్ ప్రైస్ వచ్చి మనకి 1999 రూపాయలు. అంటే మీకు ఇది ఆఫర్ మెయిన్ రెగ్యులర్ ఆఫర్ వచ్చి 6000 రూపాయలు, కానీ దాన్ని ఆఫర్ ప్రైస్ వచ్చి న్యూ ఇయర్ సందర్భంగా 1999 రూపాయలకి అందించడం జరుగుతుంది. ఈ యొక్క కోర్స్ ముఖ్యాంశాలు ఏంటంటే కనుక నిపుణులచే అంటే అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీచే live ఇంటరాక్టివ్ క్లాసులు అయితే నిర్వహించడం జరుగుతుంది. అలాగే పూర్తి స్థాయిలో సిలబస్ కవరేజ్ అయితే చేస్తారు. అలాగే కాన్సెప్ట్స్ వైజ్ కూడా వివరణ అయితే ఉంటుంది. అలాగే మీకు వీటికి సంబంధించి dsc ప్రీవియస్ పేపర్లు అలాగే ఎక్స్పెక్టెడ్ బిట్స్ కూడా మీకు ఈ యొక్క కోర్సులో అందించడం జరుగుతుంది. అలాగే రోజువారీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో మీకు ప్రాక్టీస్ టెస్ట్లు కూడా ఉంటాయి. ఇక రికార్డెడ్ క్లాసులు కూడా మీకు రివిజన్కి మీకు అందించడం జరుగుతుంది ఈ యొక్క కోర్సులో. ప్రతి ఒక్కరు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ ప్రారంభమైంది. ఆఫీస్ నెంబర్స్ అయితే మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాయి. 9959376936 ఈ నెంబర్, అలాగే 9490750137 ఈ నెంబర్కి కాల్ చేసి మీరు యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. బ్యాచ్ 2 అనేది మన కొద్ది రోజుల్లోనే ప్రారంభమైపోతున్నాయి క్లాసులు అనేవి. ప్రతి ఒక్కరు కూడా APDSC SGT మెంటర్షిప్కి సంబంధించి మీరు ఈ యొక్క కోర్స్ పర్చేస్ చేసుకుని ప్రిపరేషన్ అయితే నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ అవుదాం అనుకుంటే అది మీ భ్రమ. సో ఎందుకంటే గత DSCలో 16,347 పోస్టులకు సంబంధించి ఎవరైతే నోటిఫికేషన్ రాకముందు నుంచి చదివారో వారికే ఉద్యోగం అయితే వరించింది. సో ఇది అందరూ కూడా దృష్టిలో ఉంచుకోండి. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేవి మీకు మన ఛానల్ అందించడం జరుగుతుంది. All the best for everyone. Thanks for watching.